అందరికీ నమస్కారం. Andalu vlogs స్వాగతం. నేను సత్యనారాయణ గన్నవరపు. ముందుగా అందరికీ విన్నపం, దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా విషయంలోకి వెళదాం. భగవంతుణ్ణి ఎల్లప్పుడూ ధ్యానించాలి. ఆయన ఇచ్చిన దాన్ని సంతోషంగా అనుభవించాలి. ఇంకా ఏదో కావాలని గొంతెమ్మ కోరికలు కోరకూడదు. సమస్త శక్తులు రావాలంటే ఇదే కీలకం. స్వామి, నిన్ను ధ్యానించడానికి శక్తిని అనుగ్రహించు అని శక్తివంచన లేకుండా ధ్యానం చేయాలి. ఏది కావాలని ప్రత్యేకంగా అడగకూడదు. ఆయన మనకి ఇచ్చిన శక్తిని వృద్ధి చేసుకుంటూ మళ్ళీ మళ్ళీ ధ్యానం చేసుకుంటే మంచిది. త్రికరణ శుద్ధిగా భగవంతుని ప్రార్థించాలే కానీ ఆయన మన కోరిక తీరిస్తే తిరిగి దానికి ప్రతిగా అది చేస్తాను ఇది చేస్తాను అనకూడదు. అది భక్తి పద్ధతి కాదు. భగవంతుడు ధనం ఇచ్చినందుకు సత్కార్యాలు దానాలు చేయాలి. మంచి బుద్ధి ఇచ్చినందుకు ధర్మ ప్రచారం, భగవత్ ప్రవచనం మొదలైనవి చేయాలి. అంతేగాని ధనం లేదే అని చింతపడకూడదు. అలాగే శారీరకంగా శ్రమపడి భగవంతుని సేవ చేసే మార్గాలు లేకపోలేదు. పూర్వకాలంలో ఆలయాలు నిర్మించాలంటే కూలి వాళ్లతో పాటుగా రాజులు, ధనికులు కూడా శారీరక శ్రమ చేసేవారు. దేవుని సేవకు అందరూ అర్హులే. ధనికులు, పేదలు, పండితులు, పామరులు అనే భేదం లేదు. అభిమాన పడకుండా ఆత్మార్పణ భావంతో కృషి చేయాలి. అర్ఘ్యప్రదానం చేసేవారు చెరువులో నీటిని చెరువుకే సమర్పిస్తారు. అలాగే మనకంటూ తెచ్చిందేమి ఈ జన్మలో లేదు, వచ్చింది తీసుకెళ్లేది లేదు. దైవం ఇచ్చిన దాన్ని మళ్ళీ ఆ దైవానికే సమర్పించడమే చేయదగిన పని. అయితే అది కృతజ్ఞతా సేవాభావంతో చేస్తే తృప్తిగా ఉంటుంది. దీన దళిత జనుల సేవ కూడా దేవుని సేవే అవుతుంది. రోడ్డు మీద ప్రమాదం జరిగితే గాయపడిన వారిని ఆదుకొని చికిత్స చేయించవచ్చు. ఆ రకమైన జాలి దయ ఉండడం మానవ ధర్మం. నేనెందుకు చేయాలి అని తప్పించుకోకుండా కర్తవ్యంగా భావించి శక్తి కొలది సేవ చేయాలి. ఒక ధనికులైన దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళకన్నీ ఉన్నా పిల్లలు మాత్రం లేరు. కానీ వాళ్ళు మంచి ధార్మిక గుణం గలవారు. అయితే జన్మతః వాళ్ళిద్దరికీ సొట్ట ముక్కులే. శ్రద్ధగా వాళ్ళు రోజు అన్నదానం చేసేవారు. జనం చక్కగా కడుపు నిండా తిని దక్షిణ తాంబూలం కూడా తీసుకుని చివరికి నవ్వుకుంటూ బయటకు వచ్చేసేవారు. వాళ్ళు అలా నవ్వటానికి కారణం తమ సొట్ట ముక్కులే అని తెలుసుకుని ఊళ్ళో ఉన్న ఒక జ్యోతిష్కుడిని వెళ్ళి జ్యోతిష దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ సొట్ట ముక్కులు ఎలా పోతాయి, ఒక చక్కని సలహా ఇమ్మని చెప్పి అడిగారు.
అయితే దాన ధర్మాలు ఎన్ని చేస్తున్నా కానీ మాకు ఈ బాధ తీరట్లేదని కూడా అడిగారు. అప్పుడు వాళ్ళని ఆయన్ని వదిలించుకోవడానికి ఏమన్నాడంటే, బ్రహ్మ గురించి తపస్సు చేయండి అని చెప్పి ఒక సలహా ఇచ్చాడు. పాపం ఆ దంపతులు నిజంగానే తపస్సు చేయగా బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. దేవా, పిల్లలు లేరని బెంగలేదు మాకు, ఈ సొట్ట ముక్కులు పోయి మంచి ముక్కు, అందమైన ముక్కులు వస్తే ప్రసాదించండి అని చెప్పి వాళ్ళు అడిగారు. బ్రహ్మ తదాస్తు అన్నాడు. తీరా చూస్తే ఒక్కొక్కరికి 2000 ముక్కులు, ఒళ్ళంతా ముక్కులే. అయినా వాళ్ళు దాన ధర్మాలు మానలేదు. ఇంటికి వచ్చిన వాళ్ళను వాళ్ళు వీళ్ళని చూసి మరీ మరీ నవ్వనారంభించారు. జలుబు చేస్తే చాలు అన్ని ముక్కులు కారణమే. ఆ బాధ తట్టుకోలేక మళ్ళీ తపస్సు చేశారు. బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరమన్నాడు. అయ్యా, ఈ ముక్కులతో బాధగా ఉంది, ఇవి లేకుండా చేయండి అన్నాడు. తథాస్తు అన్నాడు బ్రహ్మ. ఈసారి అసలు ముక్కే లేకుండా పోయింది. బాధ భరించలేక మళ్ళీ తపస్సు చేస్తే బ్రహ్మ ఏం కావాలన్నాడు. స్వామి, తిరిగి మా ముక్కులే మాకు ఇవ్వండి అని అన్నారు. తథాస్తు అన్నాడు బ్రహ్మ. మళ్ళీ వాళ్ళిద్దరికి పూర్వంలాగే సొట్ట ముక్కలే వచ్చేసాయి. కర్మ ఫలితాన్ని అనుభవించడానికి ధైర్యం కావాలి. కర్మానుభవం తప్పించుకోవడానికి ఎవరికి శక్తి చాలదు. దురాశతో ఏదీ సాధించలేం. భగవంతుడు ఇచ్చిన దాంతో తృప్తి పడటం నేర్చుకోవాలి. మనం మంచి చెడు కర్మలను చేస్తాం, దానికి తగిన కర్మఫలాన్ని భగవంతుడు ఇస్తాడు. కనుక సత్కర్మలు చేసి సత్ఫలితాలను అందుకోవడం మానవుడు అవశ్యం చేయదగినటువంటి పని. విన్నారు కదా, అందరం మంచి పనులనే చేద్దాం, మంచినే ఆశిద్దాం, అందరికీ మంచిని పంచుదాం. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.